Ongole Guntur రోడ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో టీడీపీ ముఖ్య నాయకుల మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో సీనియర్ నాయకుడు ఎద్దు శశికాంత్ భూషణ్, బండారు మదన్, సింగరాజు రాంబాబు, వెంకట్రావు ఈ మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ని వ్యక్తిగత విమర్శలు చేసిన మాజీ ఎమ్మెల్యే బాలినేనిని తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకుడు ఎద్దు శశికాంత్ భూషణ్ మాట్లాడుతూ మానసిక పరిస్థితి బాగాలేదు, పిచ్చాసుపత్రికి పోయి ట్రీట్మెంట్ తీసుకోమని సలహా ఇచ్చారు. ప్రజలు బుద్ధి చెప్పినా మారని బాలినేని దాడుల సంస్కృతి మాది కాదు, వైసీపీదే. 5 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మంత్రిగా ఉన్నావు, కానీ ఒంగోలుకి చేసింది ఏమీ లేదు. ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా అబద్ధాలు చెప్పడం మానుకోలేదు. మా ఎమ్మెల్యేని ఇంకొకసారి వ్యక్తిగతంగా దూషణ చేస్తే తీవ్రంగా పరిణామాలు ఉంటాయని ఆయన హెచ్చరించారు.
పంది నక్క అంటాం అసలు పద్ధతి అనేది అసలు ఇది నిన్నేమంటారా? అట్లా అంత వయసు వచ్చిన వాడిని ఓ తోటి శాసనసభ్యుడిని పట్టుకొని ఆ విధంగా మాట్లాడచ్చు, అసలు పద్ధతేనాది? నిన్ను అల్లారా? గుర్తుపెట్టుకో, ఇంకోసారి ఇట్లాంటి మాటలు మాట్లాడితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నీకు తగిన బుద్ధి చెప్తారు. ఇది పద్ధతి కాదు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలా. మీరంటే మాకు గౌరవం ఉంది గతంలో, ఇప్పుడు గౌరవం అనేది పోయింది. నా దగ్గర డబ్బులు లేదు, మా వియంకుడి దగ్గర బాగా డబ్బులు ఉన్నాయి, అందుకని మా వియంకుడు విల్లాల మీద పడ్డారు అంటున్నావు. నీ దగ్గర డబ్బులు లేకపోతే నువ్వు 100 కోట్లు ఎట్ట ఖర్చు పెట్టే? నువ్వు శ్రీలంక పోయి సింగపూర్ పోయి కోట్లు కోట్లు పెట్టి ప్యాకెట్ అట్టాడుతున్నావు. ఇవన్నీ ప్రజలకు తెలుసయ్యా. నిన్న ప్రెస్ మీట్లో ఒక మాట అన్నావు, నేను ఇంకో 2 నెలలు రాను, 2 నెలలు హైదరాబాద్ పోయి బాకీలన్నీ తీర్చేసి వస్తాను, నీలాగా నేను బాకీలు ఎగ్గొట్టినాను. ఇవాళ దామచర్ల జనార్దన్ గారికి ఎన్ని వ్యాపారాలు ఉన్నాయో, నీకెన్ని వ్యాపారాలు ఉన్నాయో ఒకసారి ప్రెస్ ముఖంగా చెప్పండి నాయన, చెప్పండి. మీరు వచ్చి ఆయనకున్న వ్యాపారాలు ఏంటి, నువ్వు చేస్తున్న వ్యాపారం ఏందో, నువ్వు అప్పు ఎట్ట తీరుస్తావో వచ్చి ప్రెస్ ముఖంగా చెప్పండి. అందుకని నోరు అదుపులో పెట్టుకొని ఏదైనా మాట్లాడటం మంచిది. ఇవాళ ప్రశాంతంగా ఉన్న ఒంగోలుని మీరు మళ్ళా గబ్బు చేయొద్దు. ఆ రోజు ఎలక్షన్ ముందు నువ్వు ఎన్ని చేసావో తెలుసు ఒంగోలు ప్రజలకి. కమ్మపాలెంలో ఏదో జరిగిందని చెప్పేసి ఒకటి అడ్డం పెట్టుకొని దాన్ని గబ్బు చేసి మసిపూసి మారేడుకాయ చేసి ఒంగోలు జనాల్ని మోసం చేసావు నువ్వు. మొన్న నువ్వు చేసింది ఏంది? అక్కడ ఒక ఆడ మనిషిని కొట్టించి నీ కోడల చేత, మళ్ళీ అక్కడ అడ్డం వచ్చిన మోహన్ని కొట్టించి మేము కంప్లైంట్ ఇచ్చి అక్కడి నుంచి హాస్పిటల్కి చేసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించడానికి పోతే నువ్వు, నీ కొడుకు, నీ గంజాయి బ్యాచ్ మొత్తం ఈ సైకోలంతా కలిసి హాస్పిటల్ మీద దాడి చేసి ఆ రోజు జనార్దన్ గారి మీద దాడి చేయడానికి ప్రయత్నం చేశారు.
మీ వల్ల కాలా అంటే అయితే ప్రయత్నం చేయాలని చూశారు, అదే జరిగినట్టు ఇవాళ దానికి అనుభవించేవాడు మళ్ళా నువ్వు. కాబట్టి దయచేసి ప్రశాంతంగా ఉన్న ఒంగోలుని ప్రశాంతంగానే ఉన్నాయి. అభివృద్ధి జరిగేదానికి జనార్దన్ గారు కంకణం కట్టుకున్నాడు. ఆయన అభివృద్ధి అడ్డం నీలాంటి వాళ్ళు అడ్డం వచ్చినంత మాత్రం నేను కాదు, నువ్వు తొందరలో నీకు జైలు పోయే పరిస్థితి కూడా వస్తుంది, గుర్తుపెట్టుకో. మొత్తం తీస్తారు. ఇవాళ ఏదో నీ మీద కక్షతోటో నీ మీద ఇది కాదు, అక్కడ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు మొత్తం తీస్తున్నారు నీ సైకో బ్యాచ్ మొత్తం వ్యవహారం. ఆ క్రమంలో అయినా నువ్వు పోతావు. నువ్వు నెలకే గ్రానైట్ వాళ్ళ దగ్గర నువ్వు 60 లక్షలు తెచ్చుకునేవాడు, ఇది తెలుసు అందరికీ. ఇవన్నీ నీకెందుకు ఇస్తారు? కాబట్టి ఇవన్నీ మానుకొని నోటి తోలు తగ్గించుకొని, ఇంతకుముందు నువ్వు ప్రశాంతంగా ఉండేవాడివి, ఈ మధ్య మరి మందు తాగుతున్నావో లేకపోతే గంజాయి తాగుతున్నావో అర్థం కాదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. మరి ఈ వయసులో అంత బీపీ పనికిరాదు. నేను అంతా చెక్ చేయించుకున్నాను, ఆరోగ్యం బాగుంది అనుకో బాబు, నీకు ఏదో మొత్తానికి ప్రాబ్లం ఉన్నట్టుంది. ఈ కోపం తగ్గించుకొని ప్రశాంతంగా ఈ 4 ఏళ్ళు పో, 5వ సంవత్సరం ఒకవేళ అవకాశం వస్తే పోటీ చేయి, లేకపోతే నీకు అది కూడా లేదు. రాజకీయంగా ఆ చెవిరెడ్డి వస్తున్నాడంట, వాడు ఒక పెద్ద స్మగ్లర్, వాడు నిన్ను ఉన్నాడాడ. అందుకని నువ్వు అది కూడా కొంత ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి నాకు రాజకీయంగా భవిష్యత్తు లేదు అని చెప్పేసి నువ్వు ఇక్కడ అవాకులు చవాకులు పేరటం, దానికి సజ్జల రామకృష్ణ గారు ఆయన ఏందో రామకృష్ణ రెడ్డి గారు ఇందాక సబ్బలు చూస్తున్నాడు మా వాసు అని. ఇవన్నీ ఆటలు సాగవు, అందరు లోపలికి వెళ్ళే వాళ్ళే గుర్తుపెట్టుకొని ప్రవర్తించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అల్లూరు దగ్గర గత తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు అక్కడ 20 ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంటే దాన్ని అల్లూరు పంచాయతీలో తీర్మానం చేయించి చట్టబద్ధంగా ఆయన టిడ్కో ఇల్లు అక్కడ ప్రారంభించడం జరిగింది. నువ్వు దాని మీద ఉదయం ఏమని మాట్లాడతావు? ఆ భూములు కొని దాని మీద కమిషన్ తీసుకొని దాన్ని లాభం పొందాడు అని చెప్పి మాట్లాడావు. నువ్వు నిజంగా 5 సార్లు శాసనసభ్యులుగా చేసావు, నీకు మనస్సాక్షి ఉంటే నువ్వు నిరూపించు. ఏది ఆ చింతల దగ్గర ఇళ్లలో అది కొన్న భూమి కాదు, కొన్నది అని చెప్పి నువ్వు నిరూపించు. లేకపోతే నువ్వు రాజకీయాల నుంచి మానుకో శాశ్వతంగా, మంచిది నీకు. ఎందుకంటే ఆ రోజు తీర్మానం చేయించింది జనార్దన్ గారు, పంచాయతీ తీర్మానం తీసుకొని ప్రభుత్వ భూమిలో ఆ రోజు టిడ్కో ఇల్లు కట్టడం జరిగింది. కాబట్టి దీనికైనా నువ్వు కట్టుబడి ఉండని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ పత్రికా సమావేశానికి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా వారికి ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మీకు తెలుసు, నిన్న మాజీ శాసనసభ్యుడు బాలినేని శ్రీనివాసరెడ్డి, ఆయన సంస్కారం లేదు, నాకు సంస్కారం ఉంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిన్న ఒక పత్రికా సమావేశం పెట్టి అది ఏందో, ఏం మాట్లాడుతున్నాడో, ఏమి చెప్తున్నాడో ఎదుటున్న పత్రికలు నిజంగా మీ అందరికీ నిజంగా రెండు చేతులు దండం పెట్టాలండి. ఎందుకంటే ఆ ప్రెస్ మీట్ విన్నందుకు అసలు ముందు అసలు పత్రికా విలేకరులందరికీ కూడా రెండు చేతులు దండం పెట్టాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఏర్పడి ఈ రోజుకి 34,000 పైచిలుకు మెజారిటీతో ఓడిపోయిన శాసనసభ్యుడు ఎవరన్నా ఉన్నారంటే అది బాలినేని శ్రీనివాసరెడ్డి. మరి నువ్వు రివ్యూ చేసుకోవాల్సింది, నువ్వు ఎంక్వైరీ చేసుకోవాల్సింది, నువ్వు విచారించుకోవాల్సింది, 5 సార్లు నన్ను శాసనసభ్యుడిగా గెలిపించిన ఈ ఒంగోలు ప్రజలు 32,000 పైచులకు ఓట్లతో ఎందుకు ఓడించారు? నా నుంచి ఏం తప్పు జరిగింది? నేను ఏం తప్పులు చేశాను? నా వియ్యకుడు ఏమైనా తప్పులు చేశాడా? నా కొడుకు ఏమన్నా అసాంఘిక కార్యక్రమాలు చేశాడా? ఇవన్నీ రివ్యూ చేసుకుంటూ మరలా 2029 ఎలక్షన్లకి చేసిన తప్పులు తెలుసుకొని మరలా ప్రజల వద్దకు వెళ్ళి నీ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తే మాకు సంతోషం. కానీ నిన్న నువ్వు ఒక 5 అంశాలను సంధిస్తున్నాను జనార్దన్ గారి మీదకి, దానికి ఆయన సమాధానం చెప్పాలా అన్నావు. మొదటిది, నల్లమల్లి బాలు తడ దగ్గర డబ్బులు తీసుకొని వెళ్తూ 3 కోట్ల రూపాయలు పోలీసు వారికి దొరికిన మాట వాస్తవం. ఆ రోజు నల్లమల్లి బాలు నీ కొడుకు నీ దగ్గరే మీ పార్టీలోనే ఉన్నాడు. ఆ కారు మీద స్టిక్కరు బాలినేని శ్రీనివాసరెడ్డి మంత్రివర్యులు స్టిక్కర్ నల్లమల్లి బాలు కారు మీద ఉన్నప్పుడు చిన్న పిల్లోని అడిగినా కూడా ఏమి జరిగిందో ఒక డిస్కషన్ అనేది, ఒక ఆర్గ్యుమెంట్ అనేది జరిగింది. తర్వాత నల్లమల్లి బాలు ఇటీవల జనార్దన్ గారిని కలిసి నేను పార్టీలోకి వస్తానన్నప్పుడు జనార్దన్ గారు, బాలు నీ మీద ఫలాని 3 కోట్ల రూపాయలు దొరికిన హవాలా కేసులో నువ్వు నిందితుడిగా ఉన్నావు, మరి దాని మీద నీ యొక్క సమాధానం చెప్పన్నప్పుడు బాలు చెప్పింది ఒకటే, అయ్యో నేను వ్యాపారం చేసుకునే డబ్బులు దొరికిన మాట వాస్తవమే, ఆ కేసు ఈడీ విచారణలో ఉంది. బాలు అబద్ధం చెప్పినా ఏమి చెప్పినా కూడా రేపు ఆ ఈడీ కేసులో ఈడీ విచారణలో బాలు మీద ఉన్న అభియోగాలు నిరుపయోగమైనయా లేక ధృవీకరించబడే తేలినాడు మా పార్టీ నుంచి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మీద చర్యలు కొనసాగిస్తాం. రెండు, పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, అతని మీద భూ కుంభకోణాలు ఆరోపించి ఈరోజు మీరు అతని ఎందుకు పార్టీలో తీసుకున్నారు అన్నారు. పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డికి నీలం నాగేంద్రంకి వీళ్ళిద్దరికి మధ్య మంగమూరు డొంకలో ఒక కొంత స్థల వివాదం నడిచింది. వివాదం నడిచిన వాళ్ళ భూ ఆక్రమణ చేసే పని అయితే ఇప్పుడు ఈ కోర్టుల్లో న్యాయస్థానాన్ని ఆశ్రయించిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా భూ కబ్జాదారులేనా? రేపు న్యాయస్థానాలు తేలుస్తాయి. పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ భూమో నీలం నాగేంద్రం భూమో న్యాయస్థానం తేల్చిద్ది. ఆ తేల్చినప్పుడు మా పార్టీ నుంచి చర్యలు కొనసాగిస్తాం. అంతేగాని పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి భూ ఆక్రమణదారుడు తేల్చడానికి మేమేమి? తెలుగుదేశం పార్టీ ఎవరు? జనార్దన్ గారికి ఏం సంబంధం? అది ఆ రోజు కోర్టులో వచ్చే తీర్పులను బట్టి ఈ నిర్ణయం ఉంటుంది. మరి బ్రాహ్మణుల కుంభకోణంలో ఆ రోజు అట్ల చిన్న వెంకటరెడ్డి పేరు మీరు ఈ రోజు ఎందుకు తెలుగుదేశం పార్టీలో అతను ఎందుకున్నాడు సమాధానం చెప్పాలన్నారు. అట్ల చిన్న వెంకటరెడ్డి మా కాన్స్టిట్యున్సీ కాదు, పార్టీ తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు. దామచర్ల జనార్దన్ గారికి అట్ల చిన్న వెంకటరెడ్డి గారికి ఏ రూపైనా ఎటువంటి సంబంధాలు లేవు. అట్ల చిన్న వెంకటరెడ్డి నీ ప్రధాన అనుచరుడు. నీకు మీ బంధుగణానికి ఉన్న కొన్ని రాజకీయ తేడాల వల్ల అట్ల చిన్న వెంకటరెడ్డి నిన్ను విభేదించి తెలుగుదేశం పార్టీలో చేరిన మాట వాస్తవం. ఆ కేసు కూడా ఇంటెలిజెన్స్ విచారణలో ఉంది, సిబిసిఐడి విచారణలో ఉంది. ఆ కేసులో కూడా అట్ల చిన్న వెంకటరెడ్డి నిందితుల నిర్దోషాన్ని తేలినప్పుడు ఆ రోజు ఎవరైనా చర్యలు తీసుకునే. మరి ఇంకొకటి, 95 అపార్ట్మెంట్కి నోటీసులు ఇచ్చావు, దాని వెనక నీ పాత్ర ఉంది, నువ్వు తేలుస్తానన్నావు. మరి 2019 నుంచి 2024 వరకు కార్పొరేషన్లో ఇచ్చిన నోటీసులన్నీ నీయేనా? ఆ డబ్బంతా నీకే చేరిందా?
కొన్ని వేల నోటీసులు ఇచ్చుంటారు, అవన్నీ నువ్వే ఇప్పించావా? ఆ డబ్బులన్నీ కుంభకోణం డబ్బులు నీకే చేరిందా? మరి ఏం మాట్లాడుతున్నావు? కార్పొరేషన్ ప్రాసెస్లో జరిగే ప్రాసెస్ని మరి జనార్దన్ గారికి అంటగడితే అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మరి లెక్క 2019-24 వరకు కార్పొరేషన్ ఇచ్చిన నోటీసులన్నీ కూడా కొన్ని కోట్ల, వందల కోట్ల రూపాయలు వస్తాయి నువ్వు లెక్కేసి లెక్క ప్రకారం. అవన్నీ నువ్వు, నీ కొడుకు, నీ వియ్యం కూడా తిన్నారా? మరి ఎక్కడ మాట్లాడుతున్నావు నువ్వు? మరి పట్టాల విషయం దామచర్ల జనార్దన్ ఆ పట్టాలు ఏదో చేస్తాడంట, ఇస్తాడంట, ఏందా అదే అన్నావు. దామచర్ల జనార్దన్ గారు ఏమీ చేయలే. నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నప్పుడు ఆ 18,000 మందికి పట్టాలు ఇచ్చిన విషయంలో నేను హైకోర్టును ఆశ్రయించిన మాట వాస్తవం. వెళ్ళింది నేను, సింగరాజు రాంబాబు పేరు మీద బిల్లు వేశాము. నేను కోర్టుకి ఇచ్చిన 18,000లో 10 నుంచి 12,000 పట్టాలు డబల్ ఎంట్రీసు ఎంప్లాయీస్కి, కోటీశ్వర్లకి 4,000 రూపాయలు ఇంటి పన్ను కట్టే పన్ను ఉన్న వాళ్ళు కూడా మరలా పట్టా ఇచ్చి ఉన్నాయి. అవన్నీ కూడా రేపు కోర్టులో తేలింది. అవి పట్టాలు జెన్యున్ అయితే కోర్టు జెన్యున్ అని తీర్పు వచ్చింది. లేదు ఈ పట్టాలు ఫేకు, ఈ పట్టాలంతా కూడా పార్టీ కార్యకర్తలకు లేకపోతే దాంట్లో ఏ స్కాములు జరిగినాయో తేలినప్పుడు కోర్టు నుంచి వచ్చే తీర్పును బట్టి అధికారులు ఫాలో అవుతారు. దానికి జనార్దన్ గారికి ఏం సంబంధం? ధర్మాసనంలో ఉంది, హైకోర్టు ధర్మాసనంలో ఉంది. ధర్మాసనం తీర్పును బట్టి రేపు ఫాలో అవ్వాలా? ఒక ఎమ్మెల్యేగా ఆయన దామచర్ల జనార్దన్ గారు ఏం చేయగలరు? పట్టాల విషయంలో ఆయన ఏం చేస్తాడు? వచ్చిన తీర్పును అమలు పరుస్తారు, అది అధికారులు కానీ శాసనసభ్యులు కానీ. మరి వీటన్నిటికీ కూడా నువ్వు గ్రహించుకోవాల్సింది ఏంటంటే అన్పార్లమెంట్ వర్డ్స్ మాట్లాడద్దు. భగవంతుడు అందరికీ నోరిచ్చాడు, తిట్టగలరు, కొట్టగలరు, అవసరమైతే ఎంత దూరమైనా వెళ్ళగలరు. కానీ సంస్కారం అనేది ఒకటి అడ్డు ఉంటుంది. దాని అడ్డు ఉంది కాబట్టే ఈరోజు జనార్దన్ గారు మా అందరినీ చేతులు కట్టేసి ఇక్కడ కూర్చోబెట్టున్నాడు. మరి అధికారం లేని నువ్వే ఈ విధంగా రెచ్చిపోతే అధికారం ఉన్న మేము ఏ విధంగా పరిణామాలు చూపించగలమో ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. అందరూ కూడా ఏ విధమైన పనులు ఏం చేయగలరో కూడా తెలుసు. మాట్లాడు, కరెక్ట్గా సబ్జెక్ట్ మీద మాట్లాడు. తప్పు చేస్తుంటే ఏదెత్తి చూపు, దానికి సమాధానం చెప్తాం. అంతేగాని ఏదో ఒకటి కడుపులో పెట్టుకొని ఒక శాసనసభ్యుని పెట్టుకొని అన్పార్లమెంట్స్ మాట్లాడే మాటలు పద్ధతి కాదు. ఇది మంచి పద్ధతి కాదు. ఒంగోలులో ఎవరికి ఎవరు భయపడే వాళ్ళు ఎవ్వరూ లేరు. టీలకి, కాఫీలకి, పూరీలకి, ఇడ్లీలకి ఇప్పించకపోతే చంపుకున్న ఒంగోలు ఇది. ఈ ఒంగోలులో నువ్వు ఎవరిని భయపెట్టలేవు. నువ్వు సామరస్యంగా ప్రజల్లోకి వెళ్ళు, పోరాడు. ఈ పార్టీ చేస్తున్న తప్పులు ఏమంటే ఎత్తి చూపించు, జనార్దన్ గారు తప్పులు ఏమంటే ఎత్తి చూపించు, ప్రజాక్షేత్రంలో తిరుగు. మరి ఇంకోటి అంటాడు, జనార్దన్కి అప్పులు ఉన్నాయి, 9 కోట్లు ఉన్నాయి, బ్యాంకుల అప్పులు ఉన్నాయి అంటున్నావు. మరి అదే నోటితో జనార్దన్ అక్రమ సంపాదన అంటావు. అక్రమ సంపాదన సంపాదించేవాడు బ్యాంకులు కట్టుకుంటాడు, అప్పులు తీర్చుకుంటాడు కదా. మరి అప్పులే పెట్టుకొని బ్యాంకులు వడ్డీలు కట్టుకుంటా మరి ఈ జనాల దగ్గర డిగ్రీలు పెట్టుకొని ఎందుకు తిరుగుతాడు ఆయన? అక్రమ సొమ్ము సంపాదించేవాడు కట్టుకుంటాడు కదా. రెండు మాటలు నువ్వే మాట్లాడతావా? ఆయన డబ్బులు లేకే కదా ఈరోజు నా కోట్ల బ్యాంకులో వడ్డీల మీద వడ్డీలు కడుతుంది, వ్యాపారాలు చేసి కడుతున్నాడు వడ్డీలు. మాట్లాడేటప్పుడు మాట సక్రమంగా మాట్లాడాలని కోరుకుంటూ ఇంకొకసారి ఇదే కార్యక్రమం రిపీట్ అయితే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను.